పంట పండించేది నేనైతే దొంగచాటున కోత కోసుకున్న వ్యక్తి పైలా 2007 నుంచి పార్టీ కోసం శక్తి వంచన లేకుండా పనిచేశాను. అధిష్టానం అన్యాయం చేసిందంటూ కంటతడి పెట్టుకున్న మాజీ ఎమ్మెల్యే గవిరెడ్డి రామానాయుడు. ఎన్నికల సమయాన వచ్చి ఎన్నికలు ముగిసిపోగానే అమెరికా పోయిన వ్యక్తికి టీడీపీ అధిష్టానం టికెట్ ఇవ్వడం నియోజకవర్గ ప్రజలు, నాయకులు, కార్యకర్తల మనోభావాలపై దెబ్బ కొట్టడమేనని మాజీ ఎమ్మెల్యే గవిరెడ్డి రామానాయుడు పేర్కొన్నారు. మండలంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలతో జంబిన శివాలయం వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. 2007 నుంచి టీడీపీ జెండా పట్టుకుని నియోజకవర్గ ప్రజల కోసం కష్టపడి పనిచేశానని అన్నారు.
పిల్లలు పిల్లలు వదిలేశారు, నా వ్యాపారాలు వదిలేశారు, నాకు ఏదో సర్వస్వం, నా రాజకీయం. ఒక్కసారి నియోజకవర్గంలో అధికార పార్టీ ఎమ్మెల్యే చేయాలని తప్ప వేరే కోరిక లేదు.
ఇప్పుడు కలుపు మొక్కలు ఏరిసిపోదాం, పర్వాలేదు. ఏమైనా కలుపు మొక్కలు ఉంటే తీసేస్తాం, ఏముంది దానికి.
నమ్మిన నాయకత్వం, నమ్మిన పార్టీ నమ్ముకున్నాను. నేను తప్పు చేసి కొట్టు చంపు, నేను వద్దను. కానీ ఇంత అవమానం, ఇంత శిక్ష. ఎందుకైనా నాకు అంతేనా? దేనికోసం చంద్రబాబు ఇంటికి వెళ్ళి ఏడ్చాను. నేను గెలుస్తానయ్యా, గెలిచేస్తాను, మాడుగుల నియోజకవర్గం గెలిపి తీరుతాను. మా ఎక్కుంది, మా అన్నయ్య ఉన్నారు, వాళ్ళ ఆఫీసులు ఉన్నాయి, వాళ్ళ పెట్టుబడులు ఉన్నాయి, నేను కూడా పెట్టుబడి పెట్టుకుంటాను. చూపించాను, మొత్తం చూపించాను నేను. ఎవడైనా నాకు నన్ను సర్వనాశనం చేసిన టికెట్ ఇస్తారా? ఈరోజు మళ్ళీ బండారు సత్యనారాయణ ఏడిది దేనికోసం?